Welcome to Mahatma T V. రెండు రోజుల పర్యటనలో భాగంగా hindupuram ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గురువారం చిలమత్తూరు, హిందూపూర్ రూరల్ మండలాల్లో పర్యటించారు. బెంగళూరు నుంచి జాతీయ రహదారి మీదుగా చిలమత్తూరు మండలం టేకులోడు ఎంజేపీ పాఠశాలకు చేరుకున్న బాలకృష్ణ పాఠశాల ఆవరణంలో ఎనిమిది కోట్ల అరవై లక్షలతో నూతనంగా నిర్మించిన ల్యాబ్ వసతి గృహాలను ప్రారంభించారు.
అనంతరం హిందూపురం రూరల్ మండల పరిధిలోని పూలకుంటలో సోలార్ పవర్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సూర్యాఘర్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలకృష్ణ మీడియాతో మాట్లాడారు. ఇన్నేళ్లు పులివెందులలో ఎన్నికలు అప్రజాస్వామ్యంగా జరిగాయని, తమ ప్రభుత్వ హయాంలో ప్రజాస్వామ్యబద్ధంగా జరిపించామన్నారు. పులివెందుల ప్రజలకు ఎన్నో ఏళ్ల తర్వాత రాజకీయ స్వాతంత్రం వచ్చిందన్నారు. స్వేచ్ఛ వాయువులు పీల్చుకొని ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని అన్నారు. పులివెందులలో నామినేషన్ వేయడానికి భయపడే అభ్యర్థులు నేడు స్వచ్ఛందంగా నామినేషన్లు వేసి ఓటింగ్లో పాల్గొనడం హర్షించదగ్గ విషయమని బాలయ్య తెలియజేశారు.
మొత్తం ఎనిమిది కోట్ల అరవై లక్షలు. కాకుండా వారి సౌజన్యంతో రెండు లక్షల రూపాయలు మన ఇవాళ ఈ యొక్క బృహత్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మొదటి నుంచి కూడా నాన్నగారిని ప్రాతినిధ్యము ప్రాతినిధ్యం వహించి కూడా ఆయన ఇక్కడ విద్యకు ప్రాధాన్యత ఇచ్చి, విద్య కేవలం ధనవంతులకే కాదు పేదలకు కూడా అందుబాటులో ఉండాలి విద్య అన్న అందరికీ. సో ఆ రోజు ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడ. నవోదయ కానివ్వండి, లేకపోతే జూనియర్ కాలేజ్ కానివ్వండి, అలాగే డిగ్రీ కాలేజ్ కానివ్వండి, అలాంటివి ఇక్కడ ఎంతోమంది వెళ్ళిన వాళ్ళు ఎంతో మంచి ప్రావీణ్యత తర్ఫీదు చెంది ఇక్కడ సమాజంలో కూడా ఎంతో మంచి పొజిషన్స్ ఉన్నారు. అంతా కూడా చాలా గర్వకారణంగా ఉంది. సో అంటే విద్య గురించి అంటాం, పరదించు పరదించు వారికి విద్య వైరి పండి వెలగేసి ఉండాలి. అలాగే ఏ సత్కర్మలు ఏ గృహ సత్కర్మలు మహితమైన వారికి విద్యయే విద్యాభి వృద్ధి కూర్చు అని.
అలా ఇలా ఇదొక దేవాలయం. ఇక్కడ ఎన్నో మంచి ర్యాంకుల్లో ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ ఉపాధ్యాయులకి అయితేనేమి, ప్రిన్సిపల్ గారికి, ఉపాధ్యాయులకి అందరూ కూడా ఇక్కడ ముఖ్యంగా పర్వతీ సంసారం పట్ల కోన జాతి సజాతమైన జాతిని యాతి వంశ సమున్నతిని అంటాం. అంటే ఎక్కడైతే పిల్లలు చదువుకుని వాళ్ళు ఒక ఉన్నత స్థాయికి వెళ్తారు అంటే వాళ్ళు కేవలం వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళడమే కాదు, వాళ్ళు పుట్టిన ఊరికైతేనేమి, వాళ్ళు వాళ్ళు పుట్టిన కుటుంబానికి అయితేనేమి, పుట్టిన గడ్డకైతేనేమి, ఊరికైతేనేమి, అలాగే పుట్టిన జాతికైతేనేమి, వాళ్ళు ఇక్కడ పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు అయితేనేమి, వాళ్ళందరూ కూడా గర్వించే విధంగా వాళ్ళు తిని తిరిగి ఇటు వాళ్ళు చదువుకున్న విద్యా సంస్థలకి వాళ్ళు రుణం తీర్చుకుంటూ, అలాగే సమాజ సేవలో కూడా వాళ్ళు సమాజం పట్ల వాళ్ళ యొక్క కర్తవ్యాన్ని వాళ్ళు విస్మరించకుండా వాళ్ళు సేవలు అందిస్తున్నందుకు మరి ఆ ఇంత మంచి అంటే మంచి అంటే ఇప్పుడు ఎలా ఉందంటే విద్య అన్నది అందరి వాకిట్లోకి ముంగిట్లోకి ఎలాగైతే ప్రజల వద్దకు పాలన, అలాగే విద్య అన్నది కూడా పేద ప్రజల యొక్క ముంగిట్లో తీసుకొచ్చి మరి ఇక్కడి నుంచి ఉత్తీర్ణైన వాళ్ళు విద్యా సంస్థకు నేను చెప్పినట్టు అందరూ కూడా పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి సమాజానికి కూడా మంచి పౌరులు కావాలని, వాళ్ళ యొక్క విద్య అంతా కూడా ఈ యొక్క సమాజ శ్రేయస్సు కోసం ధారపోయాలని వాళ్ళందరినీ నేను ఆశీర్వదిస్తాను.
కింద పెట్టు కొద్దిగా డౌన్ చేసి
సార్ ఏమైనా అడగచ్చా సార్? సార్ పులివెందు సార్ పులివెందుల గెలుపు విజయం సార్.
అంత
ఫిఫ్టీ ల్యాక్స్ తో కాంపౌండ్ వాళ్ళు కూడా మీ ఆధ్వర్యంలో ఆధ్వర్యంలోనే కంప్లీట్ అయింది.
ఎన్నికి పెట్టు, పైన పెట్టుకోవాలా? No more questions.
ఏంది ప్రజాస్వామ్యం ఫలించింది? ఇన్నేళ్ళు నలభై ఏళ్ళు ఎక్కడ ప్రజాస్వామ్యం జరిగింది? అన్ని వాళ్ళ గదుల్లో పెట్టుకుని
అంటే వైసీపీ వైసీపీ ఆరోపిస్తుంది కదా సార్,
ఏంటి ఆరోపించేది వాళ్ళు?
ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదు అంటారు సార్. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదు
ప్రజాస్వామ్యంగానే జరిగింది ఎన్నిక. జన వాళ్ళ వాళ్ళకి ఎలాగైతే రేపు మనం జరుపుకుంటాం స్వతంత్ర దినోత్సవం, అలాగే అక్కడ పులివెందుల్లో కూడా ఒక స్వాతంత్రం వచ్చింది అందరికి ఊపిరి, వాళ్ళ స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ ధైర్యంగా ముందుకు వచ్చి ఈ రోజు ఓట్లు వేశారు.
నీళ్ళు కొంచెం డౌన్ డౌన్ చేయి, డౌన్ చేయి వస్తుంది.
సార్. ఎందుకు?
పదకొండు మంది ఇవాళ ధైర్యంగా వచ్చి నామినేషన్ వేశారు అక్కడంటే.
నా లోగో కనబడదు.